నా తలరాతను రాసేది జగనే, మంత్రి అమర్నాథ్ సంచలన వ్యాఖ్యలు. అందరి తలరాత దేవుడు రాస్తే నా తలరాతను సీఎం జగన్ రాస్తారు అని మంత్రి గుడివాడ అమర్నాథ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్కు నేను నమ్మిన బంటును, అతను తీసుకున్న ఏ నిర్ణయానికైనా నేను కట్టుబడి ఉంటాను. వైసీపీ మళ్లీ అధికారంలోకి రావాలి, జగన్ సీఎం కావాలి. అవసరమైతే ఎలాంటి త్యాగానికైనా నేను సిద్ధం. జగన్ను అధికారంలోకి తేవడం చారిత్రాత్మక అవసరం. జగన్ ఒక అర్జునుడు, ఆయన సైన్యంలో నేను ఒక సైనికుడిని మాత్రమే. అనకాపల్లి ఎంపీగా పోటీ చేసే అవకాశాన్ని జగన్ నాకు చిన్న వయసులో ఇచ్చారు అని మంత్రి అమర్నాథ్ అన్నారు.
కన్నా ఇంకా ఎక్కువ ఇచ్చేస్తాం అని చెప్పుకుంటూ ఈ రాష్ట్రంలో ఎక్కడ సంక్షేమం అనేటువంటిది లేదు అనేటువంటి మాట చెప్పేటువంటి సాహసం చేయలేక, దానికి స్పందించలేక పరిశ్రమల మీద లేదా రాష్ట్ర అభివృద్ధి మీద నిన్న మనం చూసినట్టు IT శాఖకు సంబంధించినటువంటి అంశాల మీద చాలా పెద్ద ఎత్తున కథనాలు రాస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి పారిశ్రామిక అభివృద్ధికి లేదా గడిచినటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో జరిగినటువంటి IT అభివృద్ధికి గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో అంటే నాలుగు సంవత్సరాలు తొమ్మిది మాసాలు అనుకోండి, గడిచినటువంటి ఈ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగినటువంటి పారిశ్రామిక అభివృద్ధి అంతకు మించి జరిగిందనేటువంటి దాంట్లో వేరే సందేహం లేదు. దానికి ఎవరితో అయినా ఎక్కడైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదో ఒక ఈనాడు పత్రిక రాసిందనో, లేదా ఇంకొక ఛానల్ చూపించిందనో, లేకపోతే వీరు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలనేటువంటి ఒకే ఒక్క ఆలోచన కాదు, తద్వారా రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధిని కూడా, పారిశ్రామిక అభివృద్ధిని కూడా ప్రజల ముందు పెట్టాలనేటువంటిది మాత్రమే ప్రభుత్వం తాలూకా ఆలోచన, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా ఆలోచన. గడిచినటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో దాదాపు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తే గడిచినటువంటి నాలుగున్నర సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దాదాపు తొంభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చినాయి. దాదాపు లక్ష ఇరవై వేల మందికి భారీ అతి భారీ పరిశ్రమల్లో ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది. ఇక ఎంఎస్ఎంఈ సెక్టర్లో అయితే ఊహకు అందనటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో కేవలం లక్ష లక్ష ఇరవై వేల ఎంఎస్ఎంఈలు స్థాప స్థాపితం జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపు మూడున్నర లక్షల ఎంఎస్ఎంఈలు స్థాపించి దాదాపు పదిహేను లక్షల మందికి ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. చంద్రబాబు నాయుడు గారి హయాంలో దాదాపు లక్ష ఎంఎస్ఎంఈలు పూర్తిగా మూతపడిపోయేటువంటి పరిస్థితి వస్తే కోవిడ్ లాంటి కష్టకాలంలో కూడా ఎంఎస్ఎంఈ లాంటి చిన్న పరిశ్రమలు వారికి ప్రభుత్వాలు హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వకపోతే ఇబ్బంది పడతాయని చెప్పి కోవిడ్ కష్టకాలంలో దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఎంఎస్ఎంఈస్కి ఇచ్చి ఆదుకునేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది. ఈరోజు బిర్లాసు రాజమండ్రి ప్రాంతంలో గ్రాసిమ్ ఇండస్ట్రీస్ కాస్టిక్ సోడా ప్లాంట్లు కానివ్వండి, విశాఖ వేదికగా అచ్యుతాపురంలో అపోలో టైర్స్ కానివ్వండి, లేకపోతే యోకోహోమా ఏటీసీ టైర్స్ కానివ్వండి, లేదా ఇతరితర ఏసీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ నెల్లూరు లాంటి ప్రాంతంలో కానివ్వండి, ఈరోజు మూడు పెద్ద ఇండస్ట్రియల్ కారిడార్స్ స్థాపించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. వేల ఎకరాల పారిశ్రామిక భూముల్ని పారిశ్రామికవేత్తలకు అందుబాటులో తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ప్రతిష్టాత్మకమైనటువంటి బల్క్ డ్రగ్ పార్క్ని దేశంలో పదిహేడు రాష్ట్రాలు పోటీ పడితే అందులో మూడే మూడు రాష్ట్రాలు ఎంపిక కాబడితే దక్షిణ భారతదేశం నుంచి
విశాఖను హరితవనంగా తీర్చిదిద్దుదాం, సహకరించండి. ఎకో వైజాగ్ను జయప్రదం చేయండి. సోమవారం సాయంత్రం వరకు జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. Jiyyani Sridhar, deputy mayor, G V M C. విశాఖను హరితవనంగా తీర్చిదిద్దుదాం, సహకరించండి అని G V M C deputy mayor Jiyyani Sridhar పిలుపునిచ్చారు. ఆదివారం ఉదయం రెండవ రోజు మురళీనగర్లోని ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో మురళీనగర్ గార్డెనర్స్ నిర్వహించిన ఆర్ట్ అండ్ మినియేచర్ ఎగ్జిబిషన్, ఇంటి దగ్గరే కూరగాయలు పండించుకోవడం అనే అంశాల మీద కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించేలా కృషి చేస్తున్న వారందరినీ అభినందించారు. మురళీనగర్లోని గార్డెనర్స్ నిర్దిష్టమైన విధానంలో పచ్చదనాన్ని పెంపొందించేందుకు చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. ప్రధానంగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ విశ్రాంత manager Uday Bhaskar arts, G Ramadevi professional miniature artist తయారు చేసిన మినియేచర్స్ ప్రతి ఒక్కరిని ఆకర్షితులను చేస్తున్నాయన్నారు. అలాగే ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్న హాల్పై భాగంలో సరిత చిన్న స్థలంలో అత్యధికంగా పెంచుతున్న కూరగాయ మొక్కలు, ఆకుకూరలు ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించేందుకు అనువుగా ఉన్నాయన్నారు. విశాఖ నగరం అంతా ఇళ్ల వద్ద వ్యవసాయం చేసుకునేందుకు తమ వంతు సహకారం అందిస్తామన్నారు. విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్న అభినందనీయమన్నారు. ఐదవ తేదీ సాయంత్రం వరకు జరిగే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ తరలివచ్చి చూడాలని కోరారు. ప్రధానంగా విద్యాశాఖ అధికారులు, జీవీఎంసీ సిబ్బంది, అధికారులు వీక్షించాలని కోరారు. G V M C commissioner C M Saikanth Varma, mayor Golagani Hari Venkata Kumari తాను ఎకో వైజాగ్ కోసం నిరంతర కృషి చేస్తున్నామన్నారు.
నమస్కారం. ఈరోజు మురళీనగర్ ప్రాంతంలో మరి రమాదేవి గారు, సరతి గారు, ఉదయ భాస్కర్ గారు ఒక్కొక్క కాన్సెప్ట్ మరి చిన్నపిల్లలు చేతివృత్తులతో మట్టి సామాన్లు కానీ, టాయ్స్ కానీ, చాక్లెట్స్ కానీ, మరి ఆర్ట్ గ్యాలరీ కానీ, ఇళ్లలోనే ఇంటి టెర్రస్ మీద వ్యవసాయం చేసేటట్టుగా టమాటా కానీ, చిక్కుడుకాయ కానీ, కాకరకాయ కానీ, రోజు తినే వెజిటబుల్స్ అన్నీ కూడా అరటి మొక్కలతో సైతం తమలపాకులు కానీ, గ్రేప్స్ కానీ చూస్తే చాలా బాగా ఫస్ట్ టైం నేను విజిట్ చేయడం. మరి యొక్క కార్యాచరణ చాలా బాగుంది. మరి లేడీస్ వింగ్ అంతా కూడా ఈ ప్రాంతంలో మంచి ఇంట్రెస్ట్తో చేస్తూ ఉన్నారు. గ్రేటర్ విశాఖపట్నంలో మరి అందరూ అన్ని కాలనీస్లో కూడా అవేర్నెస్ తీసుకొచ్చి మరి జీవీఎంసీ కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, నేను కానీ అందరం కూడా ఒక దీని మీద ఒక మీటింగ్ పెట్టుకొని మన అన్ని కాలనీస్లో కూడా మేడల మీద మరి వచ్చే సమ్మర్లో పక్షులు ఏవైతే పావురాలు కానీ, పిచ్చుకలు కానీ, కాకులు కానీ వాటర్ బౌల్స్ పెట్టి మేడ మీద, టెర్రస్ మీద వాటి ప్రాణ రక్షణ కోసం మనందరం కూడా తయారయ్యి అందరూ కూడా మంచి అవేర్నెస్ తీసుకోవడానికి మేము అందరం కూడా ప్రయత్నం చేస్తామని, అదేవిధంగా జీవీఎం జీవీఎంసీ నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మరి మేము అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, మరి మనందరికీ తెలుసు విశాఖ నగరం గతంలో స్వచ్ఛ భారత్ సర్వేక్షణలో నెంబర్ నైన్త్ ప్లేస్లో ఉంటే ఇప్పుడు ఫోర్త్ ప్లేస్కి వచ్చాం. గతంలో కూడా ఫోర్త్ ప్లేస్కి వచ్చాం. ఎకో వైజాగ్ ప్లాస్టిక్ రహిత నగరంగా, పర్యావరణ రహితంగా, విశాఖ నగరాన్ని గ్రీన్ సిటీగా ప్రపంచ చరిత్ర పటంలో విశాఖపట్నానికి ప్రత్యేక గుర్తింపు ఉండేటట్టుగా మనందరం కూడా ప్రయత్నం చేద్దామని. మరి ఇండోర్ స్టేట్ ఎప్పుడు కూడా నెంబర్ వన్ స్థానంలో ఉంటుంది. మరి వచ్చే సీజన్లో నెంబర్ వన్ స్థానం విశాఖపట్నం తీసుకెళ్ళడానికి మనందరం కూడా కృషి చేయాలని, మరి మంచి మొక్కలు పెంచి పర్యావరణ నగరంగా విశాఖ నగరాన్ని మంచి పేరు వచ్చే విధంగా మనందరం కూడా తయారవ్వాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇవాళ ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో ఏదైతే ఎగ్జిబిషన్ కి రావటం జరిగిందో, ముఖ్యంగా ఉదయ్ భాస్కర్ గారి పెయింటింగ్స్, అత్యద్భుతమైన పెయింటింగ్స్ చూడడానికి, అలాగే రమాదేవి గారి మీనియేచర్ ఏదైతే ఉందో వ్యర్థం నుంచి అర్థాన్ని తీసుకొచ్చే విధంగా ఒక అద్భుతమైన మీనియేచర్స్ తయారు చేయడం జరిగింది. అన్ని రకాల శాంపిలింగ్, అలాగే మైన్యూట్ డీటెయిలింగ్ కూడా చేయటం జరిగింది. రమాదేవి గారు కూడా అద్భుతంగా ఆ ప్రదర్శన చేయటం జరిగింది. అలాగే ఇక్కడ మన ఎస్ఎస్ గార్డెన్స్ అధినేత సరిత గారు వారి యొక్క రూఫ్ గార్డెన్, ఇక్కడ కూడా అన్ని కూడా ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ వెజిటబుల్స్, అలాగే లీఫీ వెజిటబుల్స్, అనేక ఫ్లవర్స్ ఇవన్నీ కూడా పెంచడం జరుగుతుంది. అందరికీ కూడా ఆ మన ఏదైతే మన ఇంట్లో ఆ వేస్ట్ ఉందో ఆ వేస్ట్ నుంచి మనం ఏ విధంగా యూజ్ చేయొచ్చు అనే విషయాన్ని ఇక్కడ చూపించారు. ఆ విధంగా రీయూజ్, రెడ్యూస్, రీసైకిల్ అనే దానికి ఇది తార్కాణం. పిల్లలందరూ కూడా తప్పనిసరిగా చూడాలి, అందరూ కూడా ఇన్స్పైర్ అవ్వాలి. ఇది ఎన్విరాన్మెంట్ కి అతి దగ్గరగా ఉండేది, అలాగే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కి ఉపయోగపడేది. ఆ విధంగా వీళ్ళందరికీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, ఇది పిల్లలు ఎక్కువ చూస్తే బాగుంటుంది, అలాగే పెద్దలు కూడా తప్పనిసరిగా చూడాలి. వాళ్ళ యొక్క పాస్ టైం తప్పనిసరిగా దీనికి వినియోగించుకోవడానికి, మన ఇంట్లో ఏవైతే కార్య కాయగూరలు ఉన్నాయో అవి మనం పండించుకునే విధంగా ఉపయోగపడుతుంది. వీళ్ళందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ విజిట్ చేయడం కూడా ఆనందంగా ఉంది.
ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న శ్రీ కెకే రాజు. కంచరపాలెం కాపు తెలగ బలిజ జన ఐక్యత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో industrial estate three stars walkers club వద్ద ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త, రాష్ట్ర net cap chairman Shri K K Raju, Visakha పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త ఆడారి ఆనంద్ కుమార్ పాల్గొన్నారు.
విజ్జి మహేంద్ర, కంచరపాలెం కాపు సంఘం జనరల్ సెక్రటరీ. ఈరోజు యాక్చువల్గా క్యాన్సర్ డే కూడా, దాన్ని పురస్కరించుకొని కంచరపాలెం కాపు తెలగ బలిజ జన ఐక్యత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో త్రీ స్టార్ వాకర్స్ క్లబ్ ప్రాంగణంలో మెగా వైద్య శిబిరం ఏర్పాటు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సుమారుగా ఐదు వందల మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా పది మంది పెద్ద పెద్ద డాక్టర్స్ ఇచ్చేశారు. కార్డియాలజీ కానీ, కిడ్నీ సమస్యలు కానీ, ఆర్థో కానీ, క్యాన్సరు, I testing, ECG, అలాగా పీడియాట్రిక్స్ అండ్ డెంటల్, వీళ్ళందరూ కూడా వచ్చి ప్రజలకి అందుబాటులో ఉండి ఉచితంగా సర్వీస్ చేస్తున్నారు డాక్టర్లు అందరూ కూడా. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అలాగే ముఖ్యంగా ఈ పెట్టడానికి ఉద్దేశం మా కంచరపాలెం కాపు సంఘం అనేది రెండు వేల ఇరవైలో స్థాపించడం జరిగింది. అక్కడి నుంచి కూడా కరోనా టైంలో కూడా చాలా సర్వీస్ చేసాము. అందరికీ రేషన్లు ఇవ్వడం కానివ్వండి, మెడిసిన్కి అవసరం సంబంధించినటువంటి సామాన్లు ఇవ్వడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగ ఇంకా అనేక సంక్షేమ సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడా చేసుకెళ్ళి ఈ సంఘాన్ని కూడా అభివృద్ధి చేసుకుంటామని ముఖ్యంగా మీ అందరికీ నా కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. అలాగే ఇందులో ముఖ్యంగా కాపు సంక్షేమంతో పాటు ఆప్ సాబ్కి ఆవాజ్ అనే సంస్థతో టైఅప్తో మీ ఇద్దరం కలిసి ఎన్జిఓస్ కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. డాక్టర్లందరినీ ఈ సంస్థే ఆర్గనైజ్ చేసింది. ఇక్కడ ఉన్న ఏర్పాట్లన్నీ మేము చూసుకోవడం జరిగింది. ఇద్దరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మీ అందరి సహాయక సహకారాలతో, మీడియా సహాయ సహకారాలతో కూడా చేస్తున్నామని మీ అందరికీ తెలియజేస్తాం.
కి ఆవాజు మేము ఆర్గనైజేషన్ పెట్టి సంవత్సరం అనంతకాలంలోనే మెగా క్రికెట్ టోర్నమెంట్ కూడా మేము చేసాము. అలాగే అది కాకుండా వీల్ చైర్లు, వాకర్లు, ఇవన్నీ వాటర్ డిస్పెన్సర్లు అన్ని గవర్నమెంట్ దాంట్లో ప్రైమరీ హెల్త్ సెంటర్లో వాటిలో ఎంఆర్ ఆఫీసులో, ఎంబీబీ పోలీస్ స్టేషన్లో కూడా ఇవ్వడం జరిగింది. మొన్న కూడా ఒకరికి ఇద్దరు ముగ్గురు దివ్యాంగులు ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళ పవర్ వీల్ చైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే డొనేషన్ మా ఉద్దేశం కాదండి, to serve the people, to serve the best for the society. అంటే మెడికల్ పరంగా ఏ రకంగా వాళ్ళకైనా అవకాశం ఉంటే హెల్ప్ చేయడం, ఆ రకంగా మేము ముందుకు వెళ్తున్నాం. ఈ మధ్యకాలంలో మన మహీధర్ గారు జనైక్య సంఘం సెక్రటరీ మాకు అప్రోచ్ అయ్యి, ఇలాగా ఇక్కడ త్రీ స్టార్ వాకర్స్ క్లబ్ ఉంది ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో, మాకు ఈ సర్వీస్ పరంగా మీ హెల్ప్ కావాలని చెప్పి అప్రోచ్ అవగానే మేము ఆడి కలిసి ఈ ఆర్గనైజ్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇది ఈ సంఘం మా ఆర్గనైజేషన్ గొప్పతనం కాదండి, ముఖ్యంగా ఈ డాక్టర్ల యొక్క గొప్పతనం. ఎందుకంటే డాక్టర్ల యొక్క సమయం చాలా విలువైంది, ప్రతి నిమిషం వాళ్ళు విలువైంది. ఎమర్జెన్సీ కేసులు ఉంటాయి, paediatric, general, gynaec, nephrology, ortho, neuro, ఇలా క్యాన్సరు, I టెస్ట్లు, ఈఎన్టీ ఒకటి కాదు అన్నీ చాలా వరకు కవర్ చేసుకుని వెళ్ళాం. సో అన్ని రకాల సమస్యలకి తగిన సూచనలు కూడా ఇస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు తెలిసింది ఏంటంటే చాలామందికి బీపీ ఉందని కూడా చాలామంది తెలియట్లేదు. సీనియర్ సిటిజన్ వాకింగ్ లక్కీగా వాళ్ళు చూసి చూడగానే చాలా హై బీపీ ఉండడం సార్ డాక్టర్గా చెప్పడం మాకు తెలిసింది. సో వాళ్ళకి తగిన సూచన ఎలా ఏ రకంగా బీపీ తగ్గించుకోవాలి, మెడిసిన్స్ తక్కువగా యూజ్ చేయడం చెప్పడం చాలా దీంట్లో గమనార్హం. సో ఈ నిజంగా ఇలాంటి క్యాంపులు ముందు ముందు జరగాలని మేము కోరుకుంటున్నాం. దానికి తగ్గట్టు ప్రజల సహకారం ఉంటే ఇలాంటి భవిష్యత్తులో అందరం కలిసి ఒక మంచి దివ్యాంధ్రప్రదేశ్గా, మహాంధ్రప్రదేశ్ తయారు చేయాలని మా ఉద్దేశం అండి. Thank you.
ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీన ప్రపంచ క్యాన్సర్ దినోత్సవంగా పాటిస్తారు. క్యాన్సర్ నివారణ మరియు అవగాహన ప్రేరణ కల్పించుటకు ప్రపంచవ్యాప్తంగా చేపట్టే ఏకీకృత కార్యక్రమం ఈ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న మరణాలకు ప్రధానమైన రెండవ కారణం క్యాన్సర్ అని చెప్పవచ్చు.
ఒక అంతర్జాతీయ సర్వే ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఐదు మంది పురుషుల్లో ఒకరు మరియు ఆరు మంది స్త్రీలలో ఒకరు క్యాన్సర్ బారిన పడుతున్నారు. అలాగే ప్రతి ఎనిమిది మంది పురుషుల్లో ఒకరు, పదకొండు మంది స్త్రీలలో ఒకరు క్యాన్సర్ కారణంగా మృత్యువాత పడుతున్నారు. రెండు వేల నలభై నాటికి ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ కేసుల సంఖ్య ముప్పై మిలియన్లకు పెరగవచ్చు అని ఒక అంచనా. మనం నివారించుకోగలిగినన్ని కొన్ని ప్రమాద కారకాలు అనగా మద్యం సేవించడం, పొగాకు వినియోగం వంటివి వలన నలభై శాతం పైగా క్యాన్సర్ మరణాలు సంభవిస్తున్నాయి.
ఇంటర్నేషనల్ క్యాన్సర్ కాంగ్రెస్ వాళ్ళు ఈ ఈ అబ్జర్వేషన్ చేస్తామండి వరల్డ్ క్యాన్సర్ డే అనేది. క్యాన్సర్ ఎందుకంటే ముఖ్యమైనది, ప్రపంచంలో మనిషి మరణానికి రెండవ కారణం.
శంకర్ కొంచెం వెనక్కి.
అలాగే నలభై శాతం క్యాన్సర్స్ మనకు అవగాహన ఉంటే పూర్తిగా క్యాన్సర్ నుండి మనం కాపాడుకోవచ్చు.
ఉమ్, సరిపో సరిపో.
డెబ్బై శాతం క్యాన్సర్స్ని తొలి దశలో గుర్తిస్తే పూర్తిగా మనం కాపాడుకోవచ్చు. దీనికి సంబంధించిన అవగాహన ప్రజల్లో కల్పించడానికి, కమ్యూనిటీస్లోనూ కల్పించడానికి, గవర్నమెంట్కి కూడా వాళ్ళు ఏం చేయాలనేది తెలియజేయడం కోసం అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా ఇది కండక్ట్ చేస్తాము.
మనవాడే చెప్పాడు ఆడియో వస్తుంది.
ఎందుకంటే మనిషి forty percent of the cancers మనం రాకుండా మనం కాపాడుకోవచ్చు. అంటే పొగాకు సంబంధించిన ఉత్పత్తులకు దూరంగా ఉండటం వల్ల, ఆల్కహాల్ సేవించకుండా ఉండటం వల్ల, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసి
ఏపీఎన్ కొంచెం ఆ సిల్వర్ గెట్ అన్న.
కొంచెం
మన బాడీ వెయిట్ కంట్రోల్లో ఉంచుకోవడం వల్ల, అలాగనే క్యాన్సర్కి సంబంధించిన వ్యాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో liver cancer, cervical cancer vaccine, ఇలాంటి వ్యాక్సిన్స్ తీసుకొని క్యాన్సర్ నుండి పూర్తిగా మనం కాపాడుకోవచ్చు నలభై శాతం. అలాగనే తొలి దశలలో స్క్రీనింగ్ టెస్టుల ద్వారా క్యాన్సర్ని మనం గుర్తిస్తే డెబ్బై నుండి ఎనభై శాతం క్యాన్సర్స్ నుండి కూడా చాలా చిన్న ట్రీట్మెంట్తో, తక్కువ ఖర్చుతో, తక్కువ కష్టంతో మనం వీటిని పూర్తిగా క్యూర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా అండర్ డెవలప్డ్ కంట్రీస్లో ఇలాంటి ఫెసిలిటీస్ అందరికీ అందుబాటులో లేకపోవడం వల్ల, ఎక్కువ మంది పేషెంట్స్ అవగాహన లేకపోవడం వల్ల అడ్వాన్స్ స్టేజెస్లో డయాగ్నోస్ అయ్యి చనిపోతున్నారనమాట. ఈ అవగాహన కలిగించడం కోసం ఇక్కడ Mahatma Gandhi cancer hospital research institute Visakhapatnam, Shreya cancer foundation, అలాగనే Confederation of Indian Industry, Indian Women Organisation, Young Indians, Age Care Foundation, Geetham's dental college, అనిట్స్ Neerukonda medical college, అలాగే Indian Dental Association, you know Rotary clubs, multiple Rotary clubs, Rohit Memorial Trust, ఇలాగ multiple institutions, education institutions, N G Os, అలాగనే various nursing schools, skaters association, Pride Blazer association, ఇలా సో మెనీ ఎన్జిఓస్ మాతో పాటు పార్టిసిపేట్ చేసి ఈ క్యాన్సర్కి సంబంధించిన అవగాహన కలిగించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ ఈ ఈవెంట్ చేస్తూ ఉన్నాం అనమాట.
Shankar వెనక్కి రావాలి. Shankar camera ఊగిపోతే వయసు అయిపోయింది అయితే ముందుకు వెళ్ళిపోతాను నెమ్మదిగా నాకు స్టార్ట్ చేసి స్టార్ట్ అవుతాడు నెమ్మది ముందుకు వెళ్ళిపోతాను టెన్షన్తో. అవి వెళ్ళిపోతాను మళ్ళీ
సో ఇది మీడియా ద్వారా ప్రజలకు ఎక్కువ మందికి ఎందుకు క్యాన్సర్ గురించి ఇంత అవగాహన ఎందుకు అవసరం అనేది తెలుసుకొని వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి చెప్పి వాళ్ళని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలనేది తెలియజేస్తే ఎంతో మందికి ఇది ఉపయోగపడుతుంది.
చాలు ఎక్కువ తిప్ప.
కాబట్టి మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ మరొకసారి thanks. మీ ద్వారా ఈ ఈ ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చిన రెండు వేల మంది కాకుండా చాలా మందికి ఇన్ఫర్మేషన్ వెళ్ళి వాళ్ళలో కొంతమందికైనా ఉపయోగపడితే మా ప్రయత్నం సఫలమవుతుంది. Thank you very much for attending this event and covering this event. మీ అందరికీ కూడా, మీళ్ళలో ఎవరికైనా కూడా అలాంటి అలవాట్లు ఉన్నా పూర్తిగా మానేసేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్లో కూడా అలాంటి అలవాట్లు ఉంటే దూరంగా ఉండమని చెప్పండి, ఆరోగ్యంగా ఉండమని చెప్పండి. సో మీ అందరికీ వన్స్ అగైన్ thanks చెప్తూ ఈవెంట్ స్టార్ట్ చేస్తాను. Thank you so much.
Janasena అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి అద్దె ఇంట్లో, అద్దె ఇల్లేనా సొంత ఇల్లా, లింగమనేని వారి ఇంట్లో సమావేశం అయ్యారు, భేటీ అయ్యారు. వాళ్ళు భేటీ అవుతూనే ఉంటారు, నా చిన్నప్పటి నుంచి భేటీ అవుతూనే ఉన్నారు. కానీ ఏది తేలదు, అవ్వదు. అసలు పవన్ కళ్యాణ్ అనే నాయకుడు ఎక్కడి నుంచి పోటీ చేస్తాడని తేల్చుకోగలిగారా? చంద్రబాబు నాయుడు గారు కుప్పంలోనే పోటీ చేస్తారా, మరోటి పోటీ చేస్తారా తేల్చుకోగలిగారా? అది తేలేది కాదు, మునిగేది కాదు. ఈ లోపల మేము సిద్ధమయ్యాం, యుద్ధం కూడా అయిపోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికారంలోకి వస్తుంది. అప్పుడు దాకా వీళ్ళు సీట్లు తేల్చుకోలేరు. సీట్లు కన్నా ముందు వీళ్ళు నోట్లు తేల్చుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు నోట్లు తేల్చుకుంటే తప్ప సీట్లు తేలనటువంటి పరిస్థితి అనే విషయాన్ని దయచేసి గమనించండి. పవన్ కళ్యాణ్ నమ్ముకున్న వాళ్ళు కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టు అవుతుంది. ఆయనకి ముష్టి సీట్లు ఇస్తారు, మూడో ముప్పయో ఇరవై ఐదో ఇస్తారు, వాటితో సర్దుకుంటారు. సీట్లు ఏమైనా ముష్టిస్తారు కానీ క్యాష్ మాత్రం బలంగా ఇస్తారు. దానికోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎవరైనా పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఆయనతో ప్రయాణం చేసేవారు ఏమవుతారనేది ఒక్క వారం పది రోజుల్లోనో లేకపోతే నెల రోజుల్లోనో తేలబోతుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.